హాయ్ ఫ్రెండ్స్ welcome to భాను ప్రాపర్టీస్ బోడుప్పల్ హైదరాబాద్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు తెచ్చానండి one forty four square yards ఉంటుంది నూట నలభై నాలుగు గజాల ఇల్లు వెస్ట్ ఫేస్లో ఉంటుంది మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుందండి చుట్టూ ఇల్లు ఉంటాయి మధ్యలో ఇల్లు ఉంటుంది మంచి అఫీషియల్ కాలనీ అండి ఇది వెంకట సాయి నగర్ అని బోడుప్పల్ చెంగిచెర్లలో ఉంటుంది ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి ఈ ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేస్లో ఉంటుందండి మూడు కార్లు పార్కింగ్ చేసుకోవచ్చండి మంచి స్పేసెస్కి ఇచ్చారు పీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు విన్ మంచి విండోస్ ఇచ్చారండి చూడొచ్చు త్రీ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు అలాగే మూడు నుండి నాలుగు బైకులు పార్కింగ్ చేసుకోవచ్చు అండి చూడొచ్చు మొత్తం టైల్స్ ఇచ్చారు గ్రౌండ్ మొత్తం మార్బుల్స్ ఇచ్చారు సిక్స్ హండ్రెడ్ బోర్ ఇచ్చారండి చూడొచ్చు వాష్ ఏరియా చూడొచ్చు ఇక్కడ మొత్తం టైల్స్ ఇచ్చారండి హెవీ టైల్స్ అండి ఇవి చూడొచ్చు డిజైన్ చూడొచ్చు మార్బుల్స్ మంచి డిజైన్స్ ఇచ్చారు సీలింగ్ వచ్చేసి ప్రొఫైల్ లైట్స్ ఇచ్చారు చూడొచ్చు ఫ్రెండ్స్ పూజ గది సింగిల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ ఇచ్చారండి కిచెన్ ఇది చూడొచ్చు కిచెన్ కూడా మనకు యూ షేప్లో మనకు ప్లాట్ఫామ్ ఇచ్చారండి చూడొచ్చు మంచి కబోర్డ్ వర్క్ చేయించుకుంటే నెంబర్ వన్ ఉంటుందండి చూడొచ్చు టీవీ యూనిట్ అండి అది పక్కనే వాష్రూమ్ ఇచ్చారు గ్రౌండ్ మొత్తం మార్బుల్స్ ఇచ్చారండి మంచి డిజైన్స్ పాటు మంచి డి- డిజైన్తో పాటు మనకు మార్బుల్స్ ఇచ్చారు సెల్ఫ్స్ ఇచ్చారు అల్మారా ప్లేస్ ఇచ్చారు చూడొచ్చు పీవీసీ విండోస్ ఇచ్చారండి మంచి లొకేషన్ అండి మిస్ కావద్దు friends one forty four square yards G plus one అండి గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ ఉంటుంది మనకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ ఉంటుందండి మెట్ల కింద కూడా వాష్రూమ్ ఇచ్చారు చూడొచ్చు ఇది అఫీషియల్ ఏరియా అండి వెంకట సాయి నగర్ బోడుప్పల్ హైదరాబాద్ అండి చూడొచ్చు చుట్టూ ఇండ్లే ఉంటాయి చూడొచ్చు టైల్స్ కూడా నెంబర్ వన్ టైల్స్ ఇచ్చారండి చుట్టూ మార్బుల్స్ ఇచ్చారు ఇండియన్ టేక్తో మనకు చౌకోట్స్ ఇచ్చారండి మెయిన్ డోరు మనకు టేక్తో ఇస్తారండి చూడొచ్చు ప్రొఫైల్ లైట్స్ అండి ఇవి చూడొచ్చు మనకు టీవీ యూనిట్ ఇది మంచి లొకేషన్ అండి చూడొచ్చు వాష్రూమ్ అండి ఇది కామన్ వాష్రూమ్ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్తో పాటు పీవీసీ విండోస్ ఇచ్చారు సెల్ఫ్స్ ఇచ్చారు ప్రొఫైల్ లైట్స్ ఇచ్చారండి మంచి లొకేషన్ అండి చూడొచ్చు టైల్స్ నెంబర్ వన్ ఇచ్చి టైల్స్ ఇచ్చారండి ఇది సెకండ్ బెడ్రూమ్ అండి మనకు మాస్టర్ బెడ్రూమ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారండి టోటల్ శాండే వాడిరండి ఇక్కడ అంతా ఇసుకతో కన్స్ట్రక్షన్ చేశారు ఇక్కడ ఎక్కడ కాంప్రమైజ్ లేదు కన్స్ట్రక్షన్లో చూడొచ్చు డిజైన్ చూడొచ్చు మనకు మార్బుల్తో డిజైన్ కూడా మంచిగా ఇచ్చారండి ఇది మనకు డైనింగ్ హాల్ అండి చూడొచ్చు డైనింగ్ హాలు పక్కన వాష్రూమ్ ఇచ్చారు ఇది మనకు వాష్ బేసిన్ ఏరియా అండి చూడొచ్చు పూజ గది ఇక్కడ ఇచ్చారు చిన్నగా సరిపోయిద్ది పూజ గది ఇచ్చారు ఇక్కడ కిచెన్ అండి పీవీసీ విండోతో కిచెన్ ప్లస్ టైల్స్ చూడొచ్చు వైట్ టైల్స్ బ్లాక్ మార్బుల్స్ అండి మంచి కాంబినేషన్తో ఇచ్చారు చూడొచ్చు ఫ్రెండ్స్ బుజ్జిముండ గుడ్లు పెట్టి పొదిగింది అక్కడ చూడొచ్చు మనం ఒకసారి బయట చూద్దాం బయట మనకు వాష్ ఏరియానండి చూడొచ్చు ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు చూడవచ్చు చుట్టూ లొకేషన్ చూడొచ్చు అండి మంచి లొకేషన్ అండి చుట్టూ ఇండ్లు ఉంటాయి మధ్యలో ఉంటుంది ఇల్లు చూడొచ్చు నార్త్ సైడ్ మనకు గల్లీ ఇచ్చారు మంచి లొకేషన్ అండి మిస్ కాకండి ఫ్రెండ్స్ స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కాల్ చేయండి ఫ్రెండ్స్ ఎనీవన్ కాల్ చేయండి ఆసక్తి గలవారు మంచి మెటీరియల్తో కట్టారండి మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్ thank you friends ధన్యవాదాలు.